మాత్రే నమః. జ్ఞానచైతన్యం ప్రేక్షకులందరూ నమస్కారం అండి. మనం శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంగా శరణ నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు, అందులో మనకి ఈరోజు మూడవ రోజు. మొట్టమొదటి రోజుగా బాలా త్రిపుర సుందర అవతారం, రెండవది గాయత్రి మాత, మూడవ స్వరూపం అన్నపూర్ణాదేవి స్వరూపంగా మనకి అవతారం ఇస్తుంది. పుట్టి పుట్టగానే పిల్లలు బాల అని పేరు ఉంటుంది. వేదాభ్యాసం జ్ఞానం పొందేటటువంటి వాళ్ళకి గాయత్రి మాత అనుగ్రహం కావాలి. అందుకే ఉపనయనం అనే సంస్కరణం చేస్తూ ఉంటారు. దీనివల్ల గాయత్రీదేవి అనే అవతార స్వరూపంలో అమ్మవారు మనకి ఉద్భవించింది. మూడవది అన్నపూర్ణాదేవి. ఈ అన్నపూర్ణ చాలా విశేషమైన మాట మనకి. అవతారాల్లో కల్లా జ్ఞానభిక్ష అన్నది మనందరికీ కావాలి. ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకుంటూ ఉండాలి. కాబట్టి మనకు వచ్చు అనే అహం ఏంటంటే మిగతా విషయాలు నేర్చుకునవదు, అంతవరకే పరిమితం అయిపోతుంది. ఆహా మనకు వచ్చింది అనుకుంటే ఇంకా విద్యార్థి అక్కడే ఆగిపోతాడు. ఇంకా నేర్చుకోవాలి, ఇంకా ఏదో ఉంది అనే కొత్త తాపత్రయంతో ఉండేవాడు ప్రతి ఒక్కడు కూడా అన్నపూర్ణాదేవి దర్శనం ఖచ్చితంగా చేసుకోవాలి. మనకి తెలియని విషయాన్ని కూడా ఆ విద్యని సకల విద్యాస్వరూపిణి అమ్మ. అందుకే మూలా నక్షత్రం రోజున సరస్వతి రూపంలో అలంకరిస్తుంది. ఆ రూపంలో ఈ రోజు మనకి దర్శనం ఇచ్చిన అన్నపూర్ణాదేవి సాక్షాత్తు యంత్ర స్వరూపంలో చండీమాత దర్శనం జరిగింది మనకి. అదేవిధంగా మనకి ఈ రోజు విశేషం ఏమిటి అంటే అన్నపూర్ణాదేవి దర్శనం పాటు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చెబుతున్నారు, చాలా మటుకు వింటూ ఉన్నారు. పదకొండు రోజులు వచ్చిన అవతారం అమ్మవారిది. ఏమిటి అంటే తిథి ద్వయాలు అవుతుంటాయి, ఒక్కొక్కసారి రెండు తిథులు వస్తుంటాయి. ఈ తిథి ద్వయాలతో పండుగలు చాలామంది నిర్ణయం జరగడం, అది జరగకపోవడంతో ఏం చేయాలో అర్థం కాదు. కానీ ఈ రోజు మటుకు ఈ సంవత్సరం పదకొండు అవతారాలు అమ్మవారి స్వరూపం. ఆవిడ అనేక వేల రూపాయలు అనేక అవతారాల్లో ఉంటుంది అమ్మవారు, ఒక అవతారం కాదు కదా. భక్తుల కోసం అనేక రూపాలు ఎత్తారు ఆవిడ, భగవంతుడు అనేక రూపాలు ఎత్తుతున్నాడు. అదే విధానంగా ఈ పదకొండు అవతారాలు ఎందుకయ్యా అంటే మనకి ప్రతి పది సంవత్సరాలు కానీ పన్నెండు కానీ ఇలా చూసిన తిథిద్వయాలు అవుతూ ఉంటాయి. ఆ తిథిద్వయాలు అయినప్పుడు ఈ అవతారాలు తెలుస్తూ ఉంటాయి. ప్రస్తుతం వాడుకలో అందరికీ తెలిసే విషయం కాబట్టి అందరికీ తెలుసుకోవాల్సిన విషయం. మన ఇష్టమైన ఆరాధన దేవత ఏమైనా మనం చేసుకోవచ్చు. వనదుర్గాదేవి, శాకాంబరిదేవి, కామాక్షీదేవి, కాత్యాయనీదేవి, వారాహీదేవి, ఏ అవతారంగా కొలిచినా అవతారంలో అమ్మవారు వచ్చి అక్కడ కూర్చుంటుంది. ముందు ప్రధానం భక్తి ప్రధానం మనకి. ఆ భక్తి రూపంలో కొలిస్తే ఆ అవతార రూపంగా మనకి ఆ రోజు వచ్చి కూర్చుంటుంది. పది అవతారాలతో పాటు పదకొండు అవతారం కాత్యాయని స్వరూపంగా కొలుచుకోవచ్చు. అన్ని కామ్యాలు తీరుతూ ఉంటాయి. కావున ఈ విధంగా పది అవతారాలు అమ్మవారి. అసలు ఈ అమ్మవారు ఇన్ని అవతారాలు ఎందుకు ఎత్తింది, దీనికి కారణం ఏమిటి? రాక్షస సంహారం చేయడానికి అమ్మవారు ఉద్భవించారంటాను. ఏ ఏ రాక్షసుల్ని ఏ ఏ అవతారంలో వధించింది? బాలా త్రిపుర సుందరిగా ఉద్భవించి భండాసురుణ్ణి వధించిన అమ్మవారు.
ఇలాగ ప్రతి ఒక్కరు కూడా విశేషమైన చరిత్ర ఉంటుంది. అమ్మవారి ఉద్భవానికి ఒక కారణం ఉంటుంది కదా. ఆ కారణాలన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన విషయం. మనం తెలుసుకుంటూ మన పిల్లలు కూడా తెలిపి తెలిపి వాళ్ళని ఇంకా విజ్ఞావంతులు చేయాలి. వాళ్ళు ప్రజ్ఞావంతులు అవుతారు చక్కగాని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్లో ఇటువంటి మంచి విశేషాలు విషయాలు తెలుస్తూ ఉంటాయి. తర్వాత సంకల్పం ఏ విధంగా పూజ చేసుకోవాలి అతి తేలికగా అంటే చాలామందికి చాలా మంత్రాలు తిరిగే వ్యవస్థ ఉంటుంది, మంత్రాలు తిరగవు. భక్తి ప్రధానం అన్నారు కదా, మరి సంకల్పమే చేయాలి కదా. సంకల్ప బలాన్ని మించింది ఎక్కడ ఏమి ఉండదంటే ఆ సంకల్పం ఎలా చేయాలో ఏంటో అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుస్తుంది. కాబట్టి మీకు ఏవైనా అనుమానాలు ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. మన ఈ జ్ఞాన చైతన్య అనే ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళి ప్రేక్షక ఆదరణ, అలాగే భక్తుల నుంచి మంచి మంచి ఏమేమి కావాలి, వాళ్ళకి ఏ పూజలు కాని విషయాన్ని మీరు కామెంట్ రూపంలో పెడితే అవన్నీ కూడా నేను చేసి పెడతాను. ఇట్లు మీ జ్ఞాన చైతన్యం తరపున మీ శిష్టు లక్ష్మీ నరసింహ రవిశర్మ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.